ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఉగాది శ్రీ కర్కాటక రాశి వారు కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎలా ఉంటుందో మనం చూసుకుందాం. మొదటిగా ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, గౌరవం ఆరు, అవమానం ఆరు. ఈ సంవత్సరం గౌరవ అవమానాలు సమానంగా ఉన్నాయి. ఖర్చు స్థానం చాలా యోగదాయకంగా కనిపిస్తుంది. అయినప్పటికీ ఖర్చు చాలా తక్కువగా ఉంది. ఆదాయ విషయాల్లో చాలా యోగదాయకంగా పద్నాలుగు ఆదాయం కనిపిస్తుంది. అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అష్టమ శని యొక్క ప్రభావం కర్కాటక రాశి వారికి. ఇక భాగ్యస్థిత రాహు, దశమ బృహస్పతి యొక్క సంచారం అనుకున్న ప్రతి పనిలో నిరాటంకమైన కార్యాచరణతో చక్కటి ప్రోత్సాహవంతమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. మరి అష్టమ శని ప్రభావం ఉందని మరి ఆందోళన చెందేటువంటి వారికి మేష కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం తృతీయ కేతువు, భాగ్యస్థిత రాహు, అష్టమ శనేశ్వరుడు యొక్క సంచారం తలపెట్టే ప్రతి పనిలో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. దైవిక బలంతో ప్రతి పనిలో విజయం సాధించుకోవచ్చు. మనోధైర్యాన్ని కోల్పోకండి. అష్టమ శనేశ్వరుడు ప్రభావం ఉన్నప్పటికీ కూడా వృత్తి వ్యాపారంలో చక్కటి రాణింపు చేసుకునేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల చక్కటి గురుబలం కలుగుతుంది. మనస్సుకు ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో ప్రతి వ్యవహారంలో విజయం సాధించుకోవచ్చు. ఈ రాశి వారికి జన్మరాశిధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క బలం చేత ఏదో అయిపోతుందనేటువంటి ఆందోళన కానీ, నష్టం కలుగుతుందనే భయం కానీ, కొద్దిపాటి సమస్యలకు ఇదంతా కూడా కలిసి రాలేదనేటువంటి ఆందోళన వల్ల మనం వెనక్కి అడుగులేయటం కానీ, మధ్యవర్తిత్వం, పార్ట్నర్షిప్, ఫైనాన్స్ వ్యాపారాలు, real estate, construction, legal speculations లాంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించడం ఈ సంవత్సరం చెప్పదగ్గ సూచన. అయినప్పటికీ దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల కర్కాటక రాశి వారికి చాలా యోగదాయకమైన ఫలితాలు కలుగుతున్నాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారి ముఖ్యంగా ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. నలుపు, శనికి సంబంధించిన వృత్తులు, iron, oil, real estate, motor field, construction సంబంధించినటువంటి వాటికి ముఖ్యంగా సుదూర ప్రాంతాల ప్రయాణాలు, నలుపు రంగు వస్తువులు ధరించడం కానివ్వండి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, చర్మ సంబంధితమైన సమస్యలు, స్త్రీలలో ముఖ్యంగా హార్మోన్స్ సంబంధించినటువంటి సమస్యలు రావడం కానివ్వండి, నర్వస్ సంబంధించినటువంటి సమస్యలు, ఇటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించి ఉపశమనాన్ని పొందుతారు. మనోధైర్యంతో ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. దైవిక బలంతో ప్రతి గ్రహస్థితిని అధిగమించి విజయాలు సాధించుకోగలుగుతారు. అయినప్పటికీ మొదటి మూడు మాసాల కన్నా ఏప్రిల్, మే, జూన్ తర్వాత జూలై నుంచి చాలా ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలు కర్కాటక రాశి వారికి గోచరిస్తున్నాయి. అష్టమ శని సమస్యను అధిగమించి దశమస్థిత బృహస్పతి యొక్క సంచారం వల్ల విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. చదువుకున్నది అనుకున్న విధంగా అనుకున్న కార్యాచరణ విషయంలో కొంత ఆలస్యమైనప్పుడు విజయం సాధించుకుంటారు. మనోధైర్యంతో ముందుకెళ్ళండి. వృత్తి వ్యాపారంలో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం కలుగుతుంది. ఎందుకు వివాహాది ప్రయత్నాలు ఆలస్యం కానివ్వండి, కుజ దోషాలు కానీ, కాలసర్ప దోషాలు కానీ కుటుంబంలో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోవటానికి ఈ సంవత్సరం ఆగస్టు తర్వాత నుంచి కర్కాటక రాశి వారికి ప్రతి వ్యవహారంలో ఒక ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. ఈ రాశి వారికి ముఖ్యంగా దైవిక బలంతో గ్రహస్థితిని అధిగమించి విజయాలు సాధించుకుంటారు. ఈ రాశి వారికి లాభస్థితి కలిగినటువంటి లాభాధిపతి శుక్రుడి యొక్క సంచారం చాలా సానుకూలంగా ఉంది. ఆగస్టు తర్వాత వివాహాది ప్రయత్నాలు యోగకాలంగా మనం చెప్పుకోవచ్చు. ఇక ఫైనాన్షియల్, రాజకీయ, సినీ కళాకారులకు ఈ సంవత్సరం కొంత ఒత్తిడి భారం కానీ, ప్రయత్నంలో కొంత ఆలస్యం కానీ, ఆర్థిక సంబంధితమైనటువంటి నష్టాలు కానీ కలగకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. అయినప్పటికీ ఈ రాశి వారికి ముఖ్యంగా దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణ పఠనం, దైవిక కార్యాచరణ వల్ల ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతున్నాయి. ఈ సంవత్సరం ముఖ్యంగా శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన కర్కాటక రాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలు కలుగుతుంది. ప్రతి మంగళవారం, శనివారం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో విశేష అర్చన చేసుకోండి. మన్యుసూక్త పారాయణ, చక్కగా ఆంజనేయ స్వామికి విశేష అర్చన, మన్యుసూక్త పారాయణ, అభిషేకం లాంటి వ్యవహారాల వల్ల సకల రుణ రోగ శత్రు సంబంధితమైనటువంటి నివారణ కలిగి విశేషమైనటువంటి ధన ప్రాప్తి కలిగేటువంటి సంవత్సరంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మనం చెప్పుకోవచ్చు.